Welcome back 21 days mind mastery challenge. ఈ 21 days mind mastery challenge లో మీరు ఏం నేర్చుకోబోతున్నారు, అసలు ఎందుకు ఈ మైండ్ మాస్టరీ అనేది ఛాలెంజ్ అనేది నిర్వహించడం జరిగిందంటే, ఈ యొక్క 21 డేస్లో మన మనసును సంపూర్ణంగా అర్థం చేసుకోవడమే కాదు, మన మనసును అర్థం చేసుకుని మనకు ఉండేటువంటి శారీరక సమస్యలు, మానసిక సమస్యలు, ఈ ఆర్థికపరమైన సమస్యలు, కుటుంబపరమైన సమస్యలు, సామాజిక పరమైన సమస్యలు, ఆధ్యాత్మికపరమైన సమస్యలు, ఈ యొక్క సమస్యలన్నింటినీ ఓవర్కమ్ చేయడమే ఈ యొక్క 21 డేస్ ఛాలెంజ్ యొక్క ప్రధానమైన ఉద్దేశం. మరి అందులో భాగంగా మనకు వచ్చేటటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో సమస్యల మీద మనం ఫోకస్ కాకుండా మరి ఆ సమస్యలను ఎలా ఓవర్కమ్ అవ్వచ్చు, ఎలాంటి మెడిసిన్ లేకుండా, ఎలాంటి వర్కౌట్స్ లేకుండా, ఎలాంటి ఎక్కువ సమయం మనం టైం స్పెండ్ చేయకుండా సింపుల్గా అంటే మన మనసుని రీప్రోగ్రామ్ చేసుకోవడం వలన మనకు ఉండేటువంటి సమస్యలు ఎలా తగ్గించుకోవచ్చో ఈ యొక్క 21 డేస్లో మీరు నేర్చుకోబోతున్నారు. అందులో భాగంగా ఇంతకుముందు ఈ యొక్క 21 days mind mastery challenge introduction అనేది ఆల్రెడీ ఒక వీడియో నిర్వహించడం జరిగింది. వీడియో ప్లేలిస్ట్ లో ఉంటుంది. అదేవిధంగా డే 1లో మనసు అంటే ఏంటి, ఆ వీడియో కూడా ప్లేలిస్ట్ లో ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా డే 2లో కాన్షియస్ మైండ్, సబ్ కాన్షియస్ mind అనేది మీరు నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు డే 3, ఈ డే 3లో మీరు ఏం నేర్చుకోబోతున్నారంటే సానుకూలమైన ఆలోచనలకి అద్భుతమైన శక్తి అన్నమాట. ఎలా సానుకూలమైన ఆలోచనకి ఒక అద్భుతమైన శక్తి అనేది ఎలా ఉంటుంది, ఎలా వస్తుంది అనేది ఈ వీడియోలో మీరు నేర్చుకోబోతున్నారు. హాయ్, నేను మీ SIVA SURAMPUDI మైండ్ కోచ్ని మాట్లాడుతున్నాను. ఇక్కడ మీరు ఈ చిత్రంలో చూస్తున్నటువంటిది ఒక చిన్న దీపం కూడా పెద్ద చీకటిని తొలగిస్తుంది. అలాగే మనకు ఉండేటటువంటి సానుకూలమైన ఆలోచనలు కూడా మన జీవితంలోని చీకటిని తొలగిస్తుంది. కానీ అసలు సానుకూలమైన ఆలోచనలు అంటే ఏంటి? అసలు సానుకూలమైన ఆలోచనలు అంటే సమస్యలను నిరాకరించడం కాదు, సమస్యల మధ్యలో కూడా సొల్యూషన్ ఉన్నదే అని నమ్మే ఒక దృక్పథం ఉంటుంది. సరే, నాకు సమస్యలు వచ్చినాయి, సో నాకు వచ్చినటువంటి సమస్యల్లో ఈ సమస్యల మధ్యలో కూడా ఒక సొల్యూషన్ ఉన్నది అని నమ్మడమే ఒక దృక్పథం. దానిని సానుకూలమైన ఆలోచన అని అంటారు. ఉదాహరణకు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీరందరూ అత్తారింటికి దారేది అనే మూవీని చూసి ఉంటారు బహుశా. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గౌతమ్ అనే క్యారెక్టర్ అనేది వేయడం జరిగింది. అమెరికా నుంచి వచ్చి తన అత్తమ్మని కలవడానికి చాలా అడ్డంకులు ఎదుర్కొంటాడు. అందుకోసం ఫ్యామిలీ ఫైట్స్ చేస్తుంటాడు, ఎన్నో రిజెక్షన్స్ ఎదుర్కొంటుంటాడు. ఓకే, ఆయన మీద పడే నిందలు కూడా ఆయన ఎదుర్కొంటాడు. సో దీనిని నెగిటివ్ గా ఉంటే ఆయన వ్యతిరేకంగా ఆలోచించినట్లయితే కనుక ఆయన ఒక జర్నీ ఏదైతే తన అత్తమ్మను కలవడానికి ఇక్కడ ఇండియాకు వస్తాడో అది మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతాడు. కానీ అతను పాజిటివ్ యాటిట్యూడ్ అనమాట. అంటే సానుకూలమైన ఆలోచనతో, సానుకూలమైన దృక్పథంతో ఉన్నాడు కాబట్టి సమస్య ఎంత పెద్దదైనా పరిష్కారం దొరుకుతుందని అనే నమ్మకం అతన్ని చివరికి విజయవంతం చేస్తుంది. సానుకూలమైన ఆలోచనలు అంటే ఇది నేను చేయగలను, ఇది నా వల్ల అవుతుంది అని హోప్ పెట్టుకో. సరే, నేను ఒక పని మొదలు పెడుతున్నాను, ఫెయిల్యూర్ అయింది, అయినా సరే ఎక్కడ కూడా స్టాప్ అవ్వకుండా ఆ ఫెయిల్యూర్ను సానుకూలమైన దృక్పథంతో చూద్దాం, నేను ముందుకు వెళ్ళగలను, ఇది నా వల్ల అవుతుంది. ఉదాహరణకు మరొక ఎగ్జాంపుల్ మీకు వివరంగా నేను చెప్తాను. మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్లుగా కొంతమందికి చూసేటటువంటి దృక్పథం ఎలా ఉంటుందంటే, అర్ధ గ్లాస్ నీరు చూసి ఒకరు అది అరకాలి అయింది అంటే మిగిలిందంతా కూడా సగం ఖాళీగా ఉందని అంటారు మనం. సో మరొకరు చూస్తుంటారు. ఎలా చూస్తుంటారు? వాళ్ళు చూసేటటువంటి దృక్పథం ఎలా ఉంటుంది? ఒక గ్లాస్ తో అరసగం వాటర్ ఉంది కాబట్టి అరసగం నిండి ఉంది అనే దాన్ని పాజిటివ్ గా చూస్తుంటారు. మరొక ఉదాహరణ ఏంటంటే జాబ్ ఇంటర్వ్యూ అనేది ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటాం. 3 సార్లు ఫెయిల్ అయ్యారు అంటే సానుకూలమైన ఆలోచన కలవారు తర్వాత నేను మళ్ళీ మళ్ళీ నేను రెడీగా ఉన్నాను, సిద్ధంగా ఉన్నాను అని ముందుకు వెళ్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఈ వారం మీ జీవితంలో వచ్చినటువంటి ఒక సమస్య గుర్తు తెచ్చుకోండి. ఒకసారి మీకు వచ్చేటటువంటి ప్రాబ్లం ఏదైతుందో దాన్ని ఒకసారి గుర్తించుకోండి. దాన్ని సానుకూలమైన ఆలోచనతో ఎలా చూస్తారు? పాజిటివ్ థింకింగ్ అంటే సానుకూలమైన ఆలోచనతో మీరు ఎలా చూస్తారు అనేది ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు ఏ దృక్పథం ఎంచుకుంటారు? సో ఇంత ముందు ఉండేటటువంటి నెగిటివ్ దృక్పథం ఎంచుకుంటారా, లేదంటే మీరు పాజిటివ్ దృక్పథాన్ని ఎంచుకుంటారా? ఇది నా కోసం. So please type in chat box. Chat box లో కింద కామెంట్ సెక్షన్ లో మీ యొక్క అభిప్రాయం అనేది తెలియజేయండి. సో సానుకూలమైన ఆలోచన వల్ల ఏం జరుగుతుంది? స్ట్రెస్ తగ్గుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఆపర్చునిటీస్ అనేవి మనకి ఎక్కువ వస్తుంటాయి, ఈ రిలేషన్షిప్ అనేది బాగా మెరుగుపడుతుంటాయి, హెల్త్ కూడా బాగుంటుంది. మీ మనసులో ఉండేటటువంటి ఆలోచనలే మన భవిష్యత్తు నిర్మిస్తాయి. పాజిటివ్ థింకింగ్ అంటే సానుకూలమైన ఆలోచనలు అంటే కేవలం ఒక స్మైల్ చేయడం కాదండి, పవర్ఫుల్ అద్భుతమైన శక్తి. మీరు పాజిటివ్ థింకింగ్తో జీవిస్తే, సానుకూలమైన ఆలోచనతో జీవిస్తే మీరు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వారిని కూడా మీరు ఇన్స్పైర్ చేయగలరు. సో ఫైనల్గా నేను చెప్పేటటువంటి విషయం ఏంటంటే, మనం ఉండేటటువంటి సానుకూలమైన ఆలోచనలు అనేవి అంటే మనకు మన ఆలోచనల్ని సానుకూలంగా మార్చుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ అంటే గౌతమ్ అనే క్యారెక్టర్ అత్తారింటికి దారేది అనే మూవీలో గౌతమ్ అనే క్యారెక్టర్ అంటే పవన్ కళ్యాణ్ తన అత్తగారిని తన అత్తను కలవడానికి ఎలా అయితే విజయవంతం అవుతాడో, ఎన్నో స్ట్రగుల్స్ ఎదురవుతుంటాడు, ఎన్నో ఇబ్బందులు పడుతుంటాడు, ఎన్నో అవమానాలు పడ్డాడు తను. అయినప్పటికీ కూడా పాజిటివ్ ఆలోచనతో చివరికి తన అత్తగారిని జయించడం జరిగింది, తన అత్తగారి ప్రేమను గెలవడం జరిగింది. ఇలా మీ లైఫ్లో మీరు కూడా మీకు ఉండేటటువంటి సమస్యల్ని అధిగమించాలంటే, ప్రాబ్లమ్స్ నుంచి బయటికి పడాలంటే ముందుగా మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే వ్యతిరేకమైన ఆలోచనల్ని పాజిటివ్ ఆలోచనగా మనం మార్చుకోవాలి, సానుకూలమైన ఆలోచనతో ఉండాలి. సో ఇది ఈరోజు డే 3లో సానుకూలమైన ఆలోచనలకు ఉండేటటువంటి ఒక అద్భుతమైన పవర్ అనేది మీరు నేర్చుకున్నాం. సో నెక్స్ట్ డే 4లో మీరు నేర్చుకోబోయేటటువంటిది టాపిక్ మన నమ్మకాలు, మన ఊహా చిత్రాలు. మన నమ్మకాలు అనేవి ఊహా చిత్రాలుగా ఎలా మారుతాయి అనేది మీరు నేర్చుకోబోతున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కామెంట్ సెక్షన్లో అభిప్రాయం తెలియజేయండి, లైక్ చేయండి. ఎవరైతే మీ యొక్క ఫ్రెండ్స్, మీ యొక్క బంధువులు నెగిటివ్ ఆలోచిస్తున్నారో ఈ వీడియో వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి.